Hi friends, welcome back to ismart rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ అరటి పువ్వుతో కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది చాలామందికి తెలియదు. ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూసి మీరు చేసుకుని మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? సింపుల్గా ఈజీగా చేసేసుకుందాము. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. ఇది పాతకాలపు నాటి వంట. ఎలా చేస్తాననేది పూర్తిగా చూడండి, చూసి మీరు చేసేసుకోండి. చాలా చూసారు కదా, ఇది అరటి పువ్వు అంటారండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే భలేగా ఉంది. అరటి గెల దిగుతుందండి చెట్టుకి. ఆ గెలలోని కొన్ని కాయలు బయటికి వస్తాయి, కొన్ని అలా లాస్ట్ వచ్చేసరికి ఇలా ఉండిపోతుంది. అప్పుడు మనం పువ్వు తీసేసేయవచ్చండి. ఇది కూడా మనం వేస్ట్ చేయకుండా ఇంట్లో ఈజీగా ఆరోగ్యంగా వండుకోవచ్చు. చూడండి, ఈ పువ్వుని నేను ఇప్పుడు వలుస్తాను. ఎలా వలవాలి ఏంటనేది చూద్దాం. ఆ తొక్కలు తీసేస్తే పైన ఆ ఆకులు లాంటివి ఉన్నాయి కదా, ఆ రేకులు తీసేస్తే లోపల మనకి అరటిపళ్ళు పువ్వు అనమాట. ఇది అరటిపళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో, 10 12 ఉన్నాయి పెళ్ళనమాట. ఇందులోని మనము వలిస్తే ఇలా పూసలాగా ఒక చూడండి, ఇది ఒక పువ్వులాగా వస్తుంది. అలాగే పక్కన రేకులాగా వైట్గా ఉంటుంది, అవి తీసేసుకోవాలి. ఇది రేకండి. అలాగే ఇది లోపల మనకి పువ్వులో ఇది కనిపిస్తుంది, ఇది తీసేయాలి. ఇది కానీ ఉంటే కర్రీ ఎగటగా వస్తుందంటండి, వగరగా ఉంటుంది. చేతులకి కొద్దిగా ఆయిల్ రాసుకుని తీయండి పువ్వు. చూడండి చెయ్యి నల్లగా అయిపోయింది. మనకి అరటికాయ వాటర్ లేకపోయినా ఇలాగే నల్లగా వస్తుంది కాయ ముక్కలు. కానీ అందుకే ఆయిల్ రాసుకుని మనం చేస్తే తెల్లగా ఉంటుంది, చెయ్యికి బంకగా అంటుకోదనమాట. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకొని పువ్వులు ఆ రేకలు తీసేసానండి. ఇప్పుడు మనం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మీరు పెద్దగైనా చేసుకోవచ్చు, ఇవి వడలు కూడా చేసుకోవచ్చండి. మరి పప్పు వేసి వండుకోవచ్చు, ఇలా ఫ్రై చేసుకోవచ్చు, గారెలు ఇంకా చాలా చేసుకోవచ్చండి వీటితో. అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇవి కట్ చేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి పసుపు వేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఉడికితే అందులో కొద్దిగా ఎగటగా ఉంటుందన్నమాట, ఆ కస పోతుంది. ఆ పోయిన తర్వాత మనం ఇది తీసి చల్లారిన తర్వాత తీసి చేత్తో గట్టిగా పిండితే ఇంకా కొద్దిగా వాటర్ ఉంటుంది. ఆ వాటర్ కూడా పిండేసి తీసేసుకొని ఫ్రై చేస్తే మటుకు సూపర్గా ఉంటుందండి. ఇంకా మరి వద్దు అన్న వాళ్ళు కూడా 4-5 ముద్దలు తింటారండి. అంత చక్క కమ్మగా ఉంటుందండి. ఎలా వండాలో విధానం వస్తే చాలు, ఏ కూర అయినా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇంట్లో కూడా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, చల్లారిన తర్వాత ఆ రోకలితో నేను దంచాను చిన్న బండతోటి. కొద్దిగా మెత్తగా అయితే ఇంకా బాగుంటుందని ఇలాగ పిండేసుకుంటే వాటర్ వచ్చేస్తుందండి. పూర్తిగా వాటర్ లేకుండా ఉంటేనే ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ఒక దంచేసుకొని ఇలా వాటర్ పిండేసి ఇలా పొడి పొడిగా తీసేసుకుని కర్రీ చేసుకుంటే బాబాబా ఇంకా చెప్పలేమండి, టేస్ట్ అంత బాగుంటుంది. మనకి ఎక్కువగా మనం మునగాకు ఫ్రై కూడా చేసుకుంటాం ఇలాగని, ఆ మునగాకులాగే ఫ్రై లాగే ఉంటుందండి కర్రీ. మరి ఇంకా చెప్పనవసరం లేదు, ఆరోగ్యానికి అంత మంచిది. కనీసం సంవత్సరంలో 1-2 సార్లైనా వండుకొని తినండి ఫ్రెండ్స్. దొరికితే నెలకు ఒకసారైనా వండుకోండి, దొరకకపోతే సంవత్సరంలో 1-2 సార్లైనా తెచ్చుకొని మన మార్కెట్లో బోల్డ్ అమ్ముతారండి. ఇవి ఎక్కువగా మనకి అరటి గెలలు వేసేటప్పుడు ఒక 2-3 పెడలు అయిన తర్వాత పువ్వు ఇలా ఉండిపోతుంది. అప్పుడు మనము ఆ పువ్వు తీసేసుకుని ఇలాగా కర్రీ కూడా గారెలు అవన్నీ చేసేసుకోవచ్చండి. అది కూడా వేస్ట్ చేయకుండా మంచిది కదా. ఇగోటండి కొబ్బరికాయ ఈ మొక్క తీసుకున్నాను నేను. ఇది కూర చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులోని 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఇందులో మనం పోపులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోండి. పోపు ద్వారానే మనకి టేస్ట్ బాగా వస్తుందండి. ఈ పోపులో ఎంత వేగితే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి, అల్లం చిన్న ముక్క వేసుకుంటే బాగుంటుంది. ఏదైనా ఇలాంటి వంటలు తిన్నప్పుడే మన హెల్త్ మంచిగా ఉంటుందండి. ఇవి పాతకాలపు నాడు పెద్దవాళ్ళు వండుకునే వంటలు. మేమైతే మా నాన్నగారు, మా అమ్మగారు ఎప్పటికప్పుడు అనమాట ఇలాంటి వంటలన్నీ ముందుగా మేము తినేవాళ్ళం కాదు. తర్వాత తర్వాత ఆ టేస్ట్ తెలిసిన తర్వాత ఇంకా వదలబుద్ధి వేయలేదండి. ముందుగా మనకి ఎలా ఉంటుందో ఏటో అనుకుంటాము, కానీ ఒక్కసారి టేస్ట్ చేస్తేనే అది ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది. పిల్లలు అవని పెద్దలు అవని ఏది కూడా మనకి ఆరోగ్యానికి పనికొచ్చేది మటుకు వదలకూడదండి. ఇప్పుడు కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, అల్లము ఇలా చితక్కొట్టుకొని వేసుకోండి.
పోపు ఎక్కువగా వేగనివ్వకండి. ఉల్లిపాయ మెత్తబడినట్టు వేగితే సరిపోతుంది. అలాగే కొద్దిగా కలర్ఫుల్ కోసం ఎండుమిర్చి వేస్తున్నానండి. మీరు పచ్చిమిరపకాయ లేకపోతే ఎండుమిర్చి వేసుకోవచ్చు, అవి ఇవి కూడా ఉంటే వేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కువ వేగనివ్వకండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం పిండేసి పక్కన పెట్టుకున్నాం కదా అరటి పువ్వు, అది తీసి ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకొని సిమ్లో పెట్టేసి 10 నిమిషాలు మగ్గనివ్వండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మగ్గడం వల్లే చక్కగా కూర టేస్ట్ వస్తుందండి. హైలో మట్టుకు పెట్టకండి, టేస్ట్ మారిపోతుంది. వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, ఎండుమిర్చి మనం ఇవన్నీ వేసాం కదా, దాంతోపాటు వేగడం వల్ల భలే టేస్ట్గా ఉంటుందండి. చెప్పడం కన్నా మీరు చేసుకొని తినండి. కాకపోతే కొద్దిగా ఓపిక తెచ్చుకోండి. ఆ పువ్వు ఏరడము, ఆ పువ్వులో ఆ కాడ తీయడము కొద్దిగా అదే కష్టం తప్ప మిగతావన్నీ సులువేనండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి ఆరోగ్యానికి మంచిదన్నప్పుడు తప్పదు కదా, కొద్దిగా పిల్లల కోసమైనా మనం ఇలాంటివి చేసి పెట్టాలండి. మాకు అప్పట్లోనైతే అరటి పువ్వు, పనస పొట్టు కూర ఇలాంటివి చాలా అండి. పనస పిక్కల కర్రీ అవి పెట్టేవారండి. ఇప్పుడు పిల్లలకి అవి ఏమీ తెలియదు. అప్పట్లో అంటే మాకు కాయగూరలు దొరకడం కష్టం. అలాగే కూరలు అంటే ఇలాంటివే వండుకునే వాళ్ళమే. కర్ర పెండలము, చిలకడ దుంప ఇలాంటి కూరలే, ముల్లంగి ఆకు ఫ్రై ఇలాంటివే పెట్టేవారండి అప్పట్లోని. ఇప్పుడు మనకి 10 నిమిషాలు అయిన తర్వాత వేగింది కదా, అందులో కొబ్బరి కూర వేసుకుని మరి ఒక 2-3 నిమిషాలు అలా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు. మనం ఆల్రెడీ పసుపు సాల్ట్ వేసాము, కానీ వాటర్ అంతా పిండేసాం కదా, అందుకు చప్పదనం ఉంటుంది. అందుకే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇంకా నేను కారం అయితే వేయటం లేదండి. మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కారం సరిపోతుంది దీనికి. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. టేస్ట్ మట్టుగా ఒక్కసారి రుచి చూస్తే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. మాకు దొరికినప్పుడల్లా నేను చేస్తుంటానండి. మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. తినే 2 ముద్దలైనా ఎంతో కమ్మగా ఉంటుందండి. మొత్తం పువ్వంతా ఒలిస్తే ఇంత అయిందనమాట. మనిషికి రెండేసి ముద్దలు చొప్పున మాకు కర్రీ వచ్చింది. నలుగురికి అలా సరిపోయిందనమాట.
మా నాన్నగారు అయితే ఎక్కువగా అరటి పువ్వు, అలాగే పనసపొట్టు, ఈ కర్రపెండలం దుంప కర్రీస్ ఇలాంటివే మాకు చేసి పెట్టేవారండి అప్పట్లోని. ఏదైనా అమ్మ నాన్న ఏ వండి పెట్టినా మన ఆరోగ్యం కోసమే కదా. ఇప్పుడు మా పిల్లలకి మేము అలాగే చేసి పెడతాము. తినమన్నా సరే ఒక్కసారి టేస్ట్ చేయండి అమ్మా, తిన్న తర్వాత ఎలా ఉందో అప్పుడు చూద్దురుగాని అంటాము. అలాగే తింటారు మా పిల్లలు కూడా. ఇంకా 2-3 నిమిషాలు ఫ్రై అయిపోయింది కదా, ఇంకా దించేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. తప్పనిసరిగా వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన కూర రెడీ అయిపోయిందండి. నేనైతే రైస్ ఒక పక్క పెట్టేశాను. రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఇలా వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. మీరు ఇది చపాతీ, రోటీ దేంతో అయినా కూడా బాగుంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. నేనైతే ఆ పువ్వు తాలూకా రెక్కలు ఉండిపోయాయి కదండి, నాకు ఏదో కమలం పువ్వులా కనిపించిందండి ఆ రెక్కలు, అందుకే అలా రెడీ చేశాను. బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. హెల్త్కి చాలా మంచిది కర్రీ, తప్పనిసరిగా ట్రై చేయండి. Bye bye.